Laddu ఎక్కడుందో చెప్పు, లేకపోతే ఈరోజు పానాలు పానాలు పోతాయి.
ఏంద్ర పానాలు పోయేది? మాటలు మంచిగా మాట్లాడు. ముక్కు మిగిలి ఎగిరి గుద్దిననుకో ముక్కు పలుగుతది చెప్తున్నా.
నువ్వేంది గుద్దేది? ఏ అట్లా ఎగుతున్నావేందే? లడ్డు ఎడబెట్టినా చెప్పు.
అరే లడ్డు దొంగలు మీరు కాదు, నేను కాదురా, ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి?
ఏమైందే, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
లడ్డు ఎట్లా దొంగతనం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నా.
ఏ లడ్డు? గణపతి లడ్డా?
ఆహా, గణపతి లడ్డే.
అగో ఎందుకు ఆ లడ్డు ఎందుకు దొంగతనం చేయాలనుకుంటున్నావు?
ఎందుకంటున్నావేందే, కొడుకద్దా? లడ్డు దొంగతనం చేసి తింటే కొడుకు పుడతాడు.
అవునా? ఇప్పుడు నువ్వు లడ్డు తింటే నీకు కొడుకు పుడతాడా?
ఓ పిచ్చిదానా, నాకెందుకు పుడతారే? మన ఇద్దరం జంట కాబట్టి మన ఇద్దరు కలిపి పుడతారు. ఓ నేను తింటే నీకు పుడతారని చెప్పి అడుగుతున్నావు.
హా.
ఏంది కొడుకద్దా?
కావాలి.
మరి అందుకే లడ్డు దొంగతనం చేయాలి. ఆ లడ్డు దొంగతనం చేసి నువ్వు తిను, మన కొడుకు పుడతాడు.
హా సరే తింటా, కానీ కొడుకు అనేది ఏముంది, ఎవరైనా ఓకే కదా మనకి.
ఎవరైనా ఓకేనే, కానీ ఏంటంటే ఆ లడ్డు దొంగతనం చేసి తింటే ఏ వరాలైనా కోరిక ఇస్తారట గణపయ్య. అందుకే ఆ లడ్డు దొంగతనం చేసి తిందాం.
హా తిందాం, కానీ అక్కడ అందరూ ఉంటారు కదా.
నేను వాళ్ళకి ఏదో ఒక మాయ మాటలు చెప్పి బయట గుండపోతా, ఆ గ్యాప్లో నువ్వు వచ్చి దొంగతనం చేయి.
మరి నాకన్నా ముందు అక్కడ ఎవరైనా దొంగతనం చేస్తే?
అదొకటి ఉంది కదా. నేను అక్కడ గణపతి ముంగట ఒక వైర్ లాంటిది పెడతా, అది మాత్రం ముట్టకు, అది కరెంట్ షాక్.
ఓ మెంటల్, కరెంట్ షాక్ పెడతావా? ఎవరైనా వచ్చి ముడితే షాక్ ఇవ్వదా?
ఏ పిచ్చి అని అంతగానో షాక్ కొట్టేది పెట్ట, ఓన్లీ జల్లు అనేదే. అంటే ఇట్లా ముడితే ఏ అని చెప్పి ఇట్లా అనాలి అంతే. వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో షాక్ పెట్టిందని చెప్పి భయపడతారు. కానీ నువ్వు మాత్రం అది అస్సలు ముట్టకు, సరేనా?
హా సరే ముట్టా.
ఏంది లడ్డు దొంగతనమా? ఏ చల్ నేను చెయ్యా.
అబ్బా గట్లెందుకు అంటున్నావే, ప్లీజే చెయ్యే.
అసలు లడ్డు ఎందుకు దొంగతనం చేయమంటున్నావు చెప్పు.
ఆ లడ్డు తెచ్చినప్పటి నుంచి నా నోరంతా గులగుల పెడుతుంది. అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నాడు కాబట్టి నాకు వీలు కావడం లేదు, అందుకే నిన్ను తెమ్మంటున్నా.
నీకు నాలుక గులగుల పెడితే ఆన్ గోక్కో, లడ్డు తెమ్మని నన్ను గోకకు.
అబ్బా అట్లా అనకే, నీకు దండం పెడితేనే లడ్డు దొంగతనం చెయ్యి.
నువ్వు లడ్డు దొంగతనం చేస్తానప్పుడేమో మీ దోస్తులు ఉంటారు, మరి నేను చేస్తానప్పుడు ఉండరా?
వాళ్ళని ఏదో ఒక ప్లాన్ చెప్పి నేను బయట తీసుకోవతని, వాళ్ళు లేని టైంలో వచ్చి నువ్వు దొంగతనం చెయ్యి.
మరి నాకన్నా ముందు ఎవరన్నా చెత్తకపోతే?
అయితే నేను గణపతి ముందర ఒక మ్యాట్ వేస్తా, ఆ మ్యాట్ కింద గోటిలు పడతా, నువ్వు మాత్రం అది దొక్కకు. నీకంటే ముందు లడ్డు దొంగతనానికి ఎవరు వస్తారో ఆ దొక్కి కింద పడతారు.
సరే.
ఇదేంది అంత దొంగ దొంగ అవుతుంది? ఏమైంది, ఏం చేస్తున్నావు అక్కడ?
ఇట్రా ఇట్రా.
ఆ? ఏంటిది?
ఏ నువ్వు ఇట్రా, మన కోట్ల సంపాదన వచ్చే ప్లాన్ చెప్తా ఇట్రా.
కోట్ల సంపాదన ప్లానా? కోట్ల సంపాదన ప్లానా? ఏంటిది అది?
గడియుడు.
ఏమైంది? ఈ ఏరియా అంతా మీ నాన్న మన కొనిత్తా అంటుండా?
తెచ్చి కాదు, ఆ షెడ్లో ఏం కనబడుతుంది?
ఏముంది, గణపయ్య ఉన్నాడు.
గణపయ్యనే కనబడుతుండా? ఆ గణపయ్య చేతిలో లడ్డు కనబడతలేదా నీకు?
ఆ, కనిపిస్తుంది.
అదే మరి కోట్ల సంపాదన.
ఓ పిచ్చిదానా, అది కోట్ల సంపాదన కాదే, 500 వడ్డీ కొనుకొచ్చినాం.
500లే, కానీ అది దొంగతనం చేసి తింటే కోట్ల సంపాదన వస్తుంది మనకి.
ఏంది దొంగతనం చేసుడా? షెట్ అద్దు, ఆ గణపతి మనదేనే, ఆ లడ్డు మనదేనే.
ఆ, నువ్వేమన్నా సొంతంగా పెట్టినావా? అది గ్రూప్ల లడ్డు, అందరిది, మనకే వస్తుందా ఏమన్నా?
అత్తది, ఎందుకు రాదు? ఈసారి ఎంత అనవని వేలం పట్టేసి వాడతా.
హే ఒర్రకు, నువ్వు సపోర్ట్ చేస్తే ఏ, లేకపోతే లేదు, నేను పోయి తెచ్చుకుంటా.
అర్రే అద్దే, ఎవరైనా చూసిరనుకో పొట్టు పొట్టు తిడతారు నిన్ను.
అదంతా పక్కన పెట్టు, నువ్వు మాత్రం ఒకటి వేయి, మీ ఫ్రెండ్స్ని అక్కడికి రాకుండా చూసుకో.
ఇది ఎంత చెప్పినా వినట్లేదుగా. సరే మరి నీ ఇష్టం, ఏం చేస్తావు చేసుకో. వీడేంది బరాబర్ టైంకి వస్తుండు? వీడింటికాడ ఉన్నాడా? పనికేండు అనుకున్నా.
వీడొక్కడు ఎప్పుడు చూసినా ఇక్కడికి వస్తాడు, పోతాడా పోడా?
ఏమైందిరా, ఈరోజు పనుకోలేదా?
పోలేరా, పోబుద్ది అయితే లేదు.
అవునా, సరే.
మీ అవ్వ, వీళ్ళు ఇక్కడనే ఉన్నారు కదా, వీళ్ళని ఏదో ఒక ప్లాన్ చేసి బయటకు కొండపోవాలా. ఏమైందిరా ఇక్కడ ఉన్నారు?
ఈడ కూసపోతే ఇంకెక్కడ కూర్చుంటావురా?
ఈడిప్పుడే రావన్నా? ఈ శివాజీ గానికి ఏదో ఒకటి చెప్పి పంపిద్దాం అనుకుంటే మళ్ళీ ఈడు తగిలాడిండు. ఈడెప్పుడు పోతాడు?
అరే మీరు ఎప్పటి నుండి అడుగుతారు కదా థమ్స్అప్ తాగుతా అని చెప్పి, నాకు కూడా ఇలా మస్తు ఉడకపోతుంది, నోరు కూడా ఎండుకపోయినట్టు అవుతుంది. థమ్స్అప్ తాగుతారా?
అబ్బా, నేనే కొండపోదాం అనుకుంటే ఈడే కొండపోదాం అంటుండు. పోదాం రా.
ఆ పోదాం రా, పద. అరే మరి లడ్డు ఇన్నే ఉంది కదా, ఇప్పటికే దొంగలు బాగా పాడారు, మళ్ళీ లడ్డు పోతే ఎట్లా?
అవునరా, నిజంగా బాగా లడ్డు దొంగలేరురా, ఏం చేద్దాం?
అబ్బా, దాచిపెట్టినమని ఎట్లా చెప్పాలి? ఫోన్ చేసి చెప్పుదాం తీ. అరే గా బిందెలో పెడదామా లడ్డు?
అబ్బా మంచి ప్లాన్ రా, బిందెలనే పెడదాం.
ఆ దేశీ ఇలా పెట్రా,
ఇందులో పెడితే ఎవరు తెలియదు ఇక, సేఫ్.
ఎవ్వరు ఎత్తుకోరు రారి. చార్మికి ఫోన్ చేసి చెప్పాలి. అనే లడ్డు బిందెలుంది, బిందెలా చూసుకో.
జాను, లడ్డు బిందెలు పెట్టాం చూసుకో.
నవ్య, బిందెలుంది లడ్డు.
సరే బావా.
ఇప్పుడు జల్దీ ఇక్కడ నుండి పోయి అక్కడ సోలార్ షాక్ పెట్టి రావాలా. అరే టాయిలెట్ అవుతుంది, పోసత్తా.
ఏమైందిరా గింత లేట్ అయింది? నాకు కూడా ఒత్తుగా వస్తుంది, పోయేత్తా.
ఆయన తీళ్ళు ఉన్నారా పోయిర్రా? మా బావ దొలకపోయినంట. బావా బావా, ఓలు సప్పుడు ఎత్తలేరు, కొండపోయినట్టున్నాడు. ఆ, ఇది ఇక్కడ ఎందుకు కట్టిరు? ఓలు రాకుండా కావచ్చు. ఇది ఒకటే పెడతా అని చెప్పి అది కూడా పెట్టిండేంది మెంటలోడు.
అరే ఒక్క నిమిషం ఆగుర్రి, ఫోన్ వస్తుంది. హలో చెప్పే.
ఏమైంది అక్కడ షాక్ ఎందుకు పెట్టినావు?
శాఖ నేను పెట్టలే, పెట్టింది గోటిలు.
పో, ఆ షాక్ వస్తుంది పో, కట్టే పోన్నాడు.
సరే. అరే ఇప్పుడే అత్త. అయినా ఇవన్నీ చేసే బదులు షెడ్లు అయితే ఎవ్వరు లేరు, నేనే దొంగతనం చేస్తే అయిపోద్ది కదా. మరి ఇదోళ్ళు కట్టిర్రు, ఎవడో సొండి పొరడు కట్టిండు అనుకుంటా. పోతోడు జల్లుమంటుంది కదా. అమ్మో ఈ నచ్చిండేంది, సూత్ ఇజ్జత్ పోతుంది, నవ్వొచ్చి దొంగతనం చేస్తుంది.
అగో వైర్లు పెడతా అని చెప్పి పెట్టలేడేంది? ఏమో కానీ ఎవరైనా వచ్చేలోపే తీసుకొని పోతా. ఆ! ఆ! అమ్మా, ఎవరు పెట్టింది ఇక్కడ ఇది? అమ్మా, ఎవరు లేనప్పుడే తీసుకుని వెళ్ళిపోవాలి. అబ్బా, ఈ టైంలో ఇలా కుంటు కుంటు తీసుకెళ్తే ఎవరో ఒకరు దొరకబడతారు. ఇప్పుడు వద్దు కానీ తర్వాత చూసుకుందాం.
ఉన్నారా లేరా? ఒకసారి చెక్ చేద్దాం.
దండాలయ్యా ఉండ్రాలయ్యా మన్నించవా దేవా దేవా.
అమ్మయ్యా లేరు. శుక్లాం భరతం విష్ణు చతుర్భుజం ప్రసన్నయామి పూజనాం కరిసే.
అమ్మయ్యా పొయ్యరు. అమ్మో జల్దీ లడ్డు తీసుకొని పోవాలా. అయ్యా గణపయ్య తండ్రి, ఇన్ని రోజులకు నేను లడ్డు దొంగతనం చేసే కోరిక నెరవేరుస్తున్నావు.
హలో,
నాకు మస్తు భయం అవుతుంది, షెడ్లకు పోదామంటే నువ్వురా.
ఎందుకు?
నాకు మస్తు భయం అవుతుంది, నువ్వురా, నువ్వు నేను కలిసి పోదాం.
సరే సరే ఉండి వస్తున్నా. అరే ఇక్కడ దాకా పోయేస్తా. ఏమైంది, ఎందుకంత భయపడుతున్నావు?
షెడ్డులో చింపాంజీ ఉంది.
షెడ్యూల్ సింపాంజీ ఉండడం ఏంది, గాడవని తీసి పెట్టుకుని ఇక్కడికి వస్తుందా?
అరే చింపాంజీ మొక్కపోవడం, నిజంగా ఆడ చింపాంజీ ఉంది, చూసుకోపో.
హలో
రా, నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి పోదాం. నేను బయట ఉంటా, నువ్వు లోపలికి పోదా.
నీ అవ్వ అత్తున్నావు. అరే గిడికోయత్తా.
ఏమైంది పోరాలకు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోతురు, ఎటు పోతురు?
ఏడుందే, ఎక్కడుంది సింపాంజీ?
ఈ చిన్న గణపయ్య వెనకలుంది చూడుపో.
లడ్డేది?
ఏది?
అబ్బా వీళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఏం చేస్తుర్రా? ఆ బిందేంద్ర గట్లుంది, లడ్డు ఏం చేసిర్రు?
ఏమోరా నాకు తెలియదు, నేను అచ్చలో బట్టలే ఉంది, లడ్డు కూడా లేదు.
ఇంతకు ముందే వచ్చి చూసినా ఇక్కడ ఎవ్వరు లేరు, మీరు వచ్చిర్రు లడ్డు పోయింది అంటే మీరే తీసిర్రు.
మేమెందుకు అబద్ధాలు ఆడతాం, మాకు తెలియదు, మేము వచ్చేలోపు లడ్డే లేదాడా.
ఏ ఉండు, కొడుకు బిడ్డ ఉన్నారు కదా, చాలదా? లడ్డు ఎందుకు తీసుకున్నారు మళ్ళా?
కొడుకు బిడ్డ కోసమే తీసుకుంటారా, వేరే దానికి తీసుకోరు ఇక.
వేరే దానికోసం ముట్టరా అంటే లడ్డు ముట్టింది మీరే. అరే లడ్డు ఎక్కడుందో చెప్పు, లేకపోతే ఈరోజు పానాలు పానాలు పోతాయి.
ఏంద్రా పానాలు పోయేది, మాటలు మంచిగా మాట్లాడు, ముక్కు మిగిలి ఎగిరి గుద్దిననుకో ముక్కు వాళ్ళతో చెప్తున్నా.
నువ్వేంది గుద్దేది? ఏ అట్లా ఎగుతున్నావేందే? లడ్డు ఎడబెట్టినా చెప్పు.
ఏంది ఆనబీనా అంటున్నావు, పేరు పెట్టి విలువత్తలే?
ఆ దొంగతనం చేసినాక మర్యాదలు ఇచ్చి మాట్లాడతారు మరి.
నీకు మర్యాద మర్యాద
ఏ
ఇట్లా కొట్టుకుంటారు ఏమైందిరా? అరే ఆగురా, అరే ఆగు, ఏమైంది? ఆగురా, ఆగు, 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 ఏమైంది అసలు?
లడ్డు తిన్నాడు. మంచిగా మాట్లాడు. నువ్వే తిన్నావు.
ఏమైంది అసలు? ఏమైంది?
నేను వచ్చేసరికి లడ్డు తిన్నాడు.
ఆడిది నామికి పెద్ద లాంగేడు.
ఇద్దరు లడ్డు తిని మళ్ళీ నా ముంగనే కత్తెర పడుతున్నారు మీరు. కట్టేది కట్ట పెడితే. అరే లడ్డు దొంగలు మీరు నేను కాదురా, ఇక్కడ ఉన్నాడు.
ఏంది?
నువ్వెక్కడి నుండి వచ్చినావురా?
మా లడ్డు ఎట్లా దొంగతనం చేసినవురా?
మా లడ్డు ముట్టేంత ధైర్యం వచ్చిందారా నీకు?
నీ వల్ల మాకు గొడవలు వస్తున్నాయి.
ఆగు రాగు రాగురు, మీరు పక్క జరుగు, పక్క జరుగురి, పక్క జరుగురు మీరు. అవురా, లడ్డు ఎత్తుకోపోయినా నేను ఎత్తుకోపోక అలా ఊకొని ఎందుకు తింటున్నావురా?
అన్నా నేను అప్పుడే పోదాం అనుకున్నా అన్నా, కానీ ఆ టైంలోనే వీళ్ళందరూ వచ్చిర్రు. అమ్మో వీళ్ళు వచ్చిర్రు కదా. ఏ వాళ్ళ కూడా వాళ్ళది, నేనైతే తింటా.
ఇప్పుడు నేను ఎంత కొట్టినా లాభం లేదు. ఎట్లా నేను కూడా దొంగతనం చేద్దాం అనుకున్నా కదా, ఇప్పుడు ఈయన్ని పంపించి మిగిలింది ఉంటే తిందాం. ఇప్పుడు లడ్డు మొత్తం తిన్నావా? ఉన్నదిరా?
ఉన్నదన్నా.
అగో ఎందుకు ఇప్పేసినావురా?
ఎందుకు వదిలేస్తున్నావు?
అన్నా thanks అన్నా.
ఇప్పుడు వాడిని ఎంత కొట్టినా లాభం లేదు. ఎట్లా లడ్డు తీసిండు కదా, ఆ లడ్డు తీసుకొని అందరం పంచుకొని తిందాం.
సరే తిందాం.
ఎట్లయితే ఏంది, లడ్డు అయితే తింటున్నాం. ఇగో చిన్న పిల్లలకు అలాగే ఇట్లా చెయ్యాలని చెప్పి అనుకున్న వాళ్ళకి చెప్తున్నా, ఈ వీడియోలో ఉన్నట్టు ఎవ్వరు మాత్రం చేయకండి. అంటే కరెంట్ షాక్ పెట్టడం కానీ, గోటీలు మ్యాట్ కింద వేయడం కానీ ఇలాంటివి మాత్రం ఎవ్వరు చేయకండి, ప్రమాదాలు జరుగుతాయి. మేమేంటంటే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా చేసినాం, కానీ ఇట్నే చేయాలి మంచి ప్లాన్ అని చెప్పి ఎవ్వరు మాత్రం ఇలాంటి ఉపయోగించకండి, ఓకేనా? వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.